లేని యెడల ఈ సమయమందు ప్రత్యేక ప్రార్థన అండి. ప్రత్యేక ప్రార్థన చిన్నపిల్లల కొరకు, వృద్ధుల కొరకు, ఈ ప్రాంత ప్రజల కొరకు, మన సంఘము కొరకు, సంఘములో నివసిస్తున్న ప్రతి ఒక్క కుటుంబం కొరకు ప్రార్థన చేయవలసిందిగా మన మధ్యలో ఉన్న పాస్టర్ గారిని ప్రార్థన చేయమని ప్రభుపేట మనం చేయొచ్చును.
ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మరొక పర్యాయము ప్రభావము కలిగిన మీ నామముని రీతిగా అయా ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన అవకాశమును బట్టి మీకే స్తోత్రాలు. ఈ సమయం ముందు ప్రత్యేకంగా నాయన చిన్నపిల్లల కొరకు, వృద్ధాప్యములు ఉన్న వారి కొరకు అయా మేము ప్రార్థన చేస్తున్నాం. దేవా, మేము చేయగలిగినది ప్రార్థన మాత్రమే. సమస్త కార్యము చేయు దేవుడువు నీవే. మరొకసారి వారికి ఆరోగ్యమును, క్షేమముని, అయా బలాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆ రీతిగా నాయన మరొకసారి అయా మీరు ఇచ్చిన ఈ సంఘాన్ని బట్టి మీకు ప్రార్థన చేస్తున్నామయ్యా. సంఘం యొక్క సరిహద్దులను విశాలపరచండి. రాగల దినాలు ఇంకనూ ప్రభువా అనేక మందితో ఈ స్థలమందు కూడి మీ నామమును గణపరచగలిగిన కృపను దయచేయండి. ప్రతి కుటుంబాన్ని నిశ్చయముగా దీవించండి, ఆశీర్వదించండి. ఆ రీతిగా నాయన ప్రత్యేకముగా కళావతి మరొక మనవడి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయా వారు కాలేజీకి వేరొక కాలేజీకి వెళ్ళనని చెప్పినారు. ఆ బిడ్డ జీవితంలో ప్రభువా ఇంకనూ అయా ఉన్నతమైన స్థానములో బిడ్డ ఉండడానికి సహాయము దయచేయండి. వారి చదువుల్లో కూడా మీ సహాయము దయచేయండి. ఆశపడే వారి ప్రాణంను మీరు తృప్తిపరచండి. ఆ రీతిగా ఎవరైనా బలహీనంగా ఉండినట్లయితే అయా వారిని ముట్టండి, స్వస్థపరచండి. మీ బలము చేత నింపండి. ఇంతవరకు నాయన ఓ పాటలతో, ప్రార్థనలతో, అయా స్తుతి ఆరాధన ద్వారా మీ నామాన్ని గణపరిచినాం. ముందున్న సమయంలో పరిశుద్ధాత్ముడ మీ సన్నిధిని మాకు తోడించమని ఈ స్థలమందు చేయబడుతున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు నిశ్చయముగా అయా మీ సమాధానాన్ని పంపించమని, మీరొక్కరే మహిమ పొందుకోమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీ నామానికి ఆరోపిస్తూ సర్వశక్తి కలిగిన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అడిగి పొందుకుని వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. ప్రత్యేక ప్రార్థన చేస్తున్న సేవకులకు ప్రభుపేట వందనాలండి. ఈ సమయమందు ప్రత్యేక పాట మన మధ్యలో ఉన్న విక్టోరియా రాణి గారు పాడవలసిందిగా ప్రభుపేట మనం చేయుచున్నాం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. నీవే నా ప్రేమానురాగం, క్షణమైనా విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా. నీవే నా ప్రేమానురాగం, క్షణమైనా అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము.
ఇలలో నాకెవ్వరు లేరనుకొనగా నాదరి చేరితివే. నే నమ్మిన వారే నన్ను మరచినను మరువని దేవుడవు. ఇలలో నాకెవ్వరు లేరనుకొనగా నాదరి చేరితివే. నే నమ్మిన వారే నన్ను మరచినను మరువని దేవుడవు. నీ ఆశలే నాలో చిగురించెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. నీ ఆశలే నాలో చిగురించెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. నీ అనుబంధము నాకానందమే, నీ అనుబంధము నాకానందమే. పాడెద స్తుతిగానము, కొనియాడెద నీ నామము. పాడెద స్తుతిగానము, కొనియాడెద నీ నామము. నా ప్రతి అణువును పరిశుద్ధ పరచెను నీ రుధిర దారలే. నీ దర్శనమే నన్ను నిలిపినది, ధరణిలో నీ కొరకే. నా ప్రతి అణువును పరిశుద్ధ పరచెను నీ రుధిర ధారలే. నీ దర్శనమే నన్ను నిలిపినది ధరణిలో నీ కొరకే. నీ చేతిలో నన్ను నిర్మించెను, నీ రూపమే నాలో కలిగెను. నీ చేతులే నన్ను నిర్మించెను, నీ రూపమే నాలో కలిగెను. నీ అభిషేకము పరమానందమే, నీ అభిషేకము పరమానందమే. పాడేద స్తుతిగానము, కొనియాడేద నీ నామము. పాడేద స్తుతిగానము, కొనియాడేద నీ నామము. బలహీనతలో నన్ను బలపరచి ధైర్యము నింపితివే. నా కార్యములు సఫలము చేసి ఆత్మతో నింపితివే. బలహీనతలో నన్ను బలపరచి ధైర్యము నింపితివే. నా కార్యములు సఫలము చేసి ఆత్మతో నింపితివే. యూదా గోత్రపు కొదమా సింహమా, నీతో నిత్యము విజయాసమే. యూదా గోత్రపు కొదమా సింహమా, నీతో నిత్యము విజయాహాసమే, నీ పరిచర్యలో మహిమానందమే, నీ పరిచర్యలో మహిమానందమే. పాడేద స్తుతిగానము, కొనియాడేద నీ నామము. పాడేద స్తుతిగానము, కొనియాడేద నీ నామము. నీవేనా ప్రేమానురాగం, క్షణమైనా విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడా నా యేసయ్యా. నీవేనా ప్రేమానురాగం, క్షణమైనా విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడా నా యేసయ్యా. పాడేద స్తుతిగానము, కొనియాడేద నీ నామము. పాడేద స్తుతిగానము, కొనియాడేద నీ నామము. Thank you.